ఒక బిషప్ అమెరికా వెళ్తున్నప్పుడు పోప్ ఆయన్ను వార్న్ చేశాడట. నువ్వు అమెరికా వెళ్తున్నావు, కానీ ఒకటి గుర్తుంచుకోండి, జర్నలిస్టులు మాత్రం కలవకు, వాళ్ళతో మాట్లాడకు, నీవు ఒకటి చెప్తే వారు ఇంకొకటి రాస్తారు, బీ కాషియస్ అని వార్న్ చేసి పంపాడు. న్యూయార్క్ నగరం చేరడంతోనే జర్నలిస్టులు చుట్టుముట్టారు. సహజంగానే పోప్ కూడా ఎంత వార్న్ చేసినా కూడా బిషప్లో ఎక్కడో ఒక చోట కోరిక కలిగింది, నేను ఏదైనా చెప్పితే విలేకరుల ద్వారానే కదా ప్రజలకు తెలిసేది అంటూ కాస్త మోటివేట్ అయి మాట్లాడ మొదలుపెట్టాడు. విలేకరులు అడిగారు, are you going to night clubs టుమా tonight అని అడిగాడు. సో దాంతో బిషప్కు చాలా కోపం వచ్చేసింది. నేను మత ప్రచారకుణ్ణి, నన్ను పట్టుకొని ఇంత మాట అంటారా అని are there night clubs in New York అని గట్టిగా విలేకరులపై అరిచాడు. తెల్లారి పత్రికలో headlines, are there night clubs in New York, bishop asked with great curiosity. ఎంతో కుతూహలంగా ప్రశ్నించిన బిషప్, న్యూయార్క్లో నైట్ క్లబ్లు ఉన్నాయా అని. సో దాంతో బిషప్కి అర్థమైంది, పోప్ ఎందుకు వార్న్ చేశాడు, తాను ఎందుకు మాట్లాడకూడదని చెప్పాడు అని. తర్వాత తన మొత్తం అమెరికా పర్యటనలో ఎక్కడా విలేకరుల దగ్గరికి పోలేదు. చివరకు వెళ్ళి వచ్చే ముందు మళ్ళొక్కసారి మోటివేట్ అయ్యాడు. మళ్ళీ మా విలేకరులు కలిశారు. How was your trip to U S అని అడిగాడు. అమెరికాకు నీ పర్యటన ఎలా ఉంది అని. Bishop, nothing so significant for you to print, మీరు పత్రికల్లో ప్రచురించేంత ప్రాధాన్యత కలిగిన అంశమేమీ లేదు అన్నాడు. వెంటనే నెక్స్ట్ డే న్యూస్ పేపర్స్లో headlines, bishop leaves U S with unprintable experiences అని. అంటే ప్రచురణకు అర్హత లేని అనుభవాలతో తిరిగి వెళ్ళిన బిషప్ అని. జర్నలిజంలో మేము చేరిన మొదటి రోజే మాకు చెప్పిన సూత్రం ఇది. అంటే దీని సారాంశం ఏంటంటే, పత్రికలు మీడియాలో ఒక అంశాన్ని సెన్సేషనలైజ్ చేసే ధోరణి ఉంటుంది. మీడియానే కాదు, సోషల్ మీడియా వచ్చాక, డిజిటల్ మీడియా వచ్చాక, వాట్సాప్ యూనివర్సిటీలు వచ్చాక ఈ సెన్సేషనలైజ్ చేయడం అనేది విపరీతంగా పెరిగిపోయింది. ప్రతి వ్యక్తి విషయంలో ఏదో ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడం, తనకు తెలియకుండానే చాలామంది వాటిని షేర్ చేయడం అనేది ఒక కామన్ థింగ్. ఎందుకంటే ప్రజల్ని సెన్సేషనలైజ్ చేస్తే వారు చూస్తారు, వారు చదువుతారు. ఇలా వ్యూవర్షిప్ కోసం, రీడర్షిప్ కోసం కూడా ఇవాళ సెన్సేషనలైజ్ చేస్తున్నారు. మనం యూట్యూబ్ ఛానల్లో హెడ్లైన్ చూస్తాం, ఈ రాత్రి ఆ హీరోయిన్ ఎక్కడ గడుపుతోంది అని హెడ్లైన్ ఉంటుంది. ఆ హీరోయిన్ ఈ రాత్రి ఎక్కడ గడుపుతోంది అని మనం వీడియో చూసామనుకోండి, ఆ హీరోయిన్ తన తల్లిని చూడటానికి ఈరోజు ఊరికి వచ్చింది, ఈరోజు తన తల్లితో గడుపుతుంది అని ఉంటుంది. కానీ హెడ్లైన్ ఏముంది? ఈరోజు హీరోయిన్ ఎక్కడ గడుపుతోంది అనడంతోనే ఎక్కడలేని క్యూరియాసిటీ, పనికి మాలిన క్యూరియాసిటీ మనుషులకు పెరుగుతుంది. సో అందుకే ఇవాళ మీరు చూడండి, థంబ్నెయిల్స్ ఒక పెద్ద డిజాస్టర్గా మారిపోయింది. లోపల ఉండే వీడియోకు బయట థంబ్నెయిల్కు ఎలాంటి పోలిక ఉండదు. కేవలం వ్యూస్ కొరకు థంబ్నెయిల్స్ను ఇష్టం వచ్చినట్టుగా రాస్తారు. అందుకే ఇలాంటి సెన్సేషనలైజ్ అయిన ఫేక్ సమాచారమే ఎక్కువగా జనంలోకి పోతుంది. Massachusetts Institute of Technology M I T వారి అధ్యయనం కూడా ఏం చెప్తుందంటే, ఫేక్ సమాచారం వేగంగా విస్తృతంగా ట్రావెల్ చేస్తుంది. అంటే fake information travels much wider and much after. కానీ సమాజంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా మనము దేన్ని కూడా సెన్సేషనలైజ్ చేయకూడదు. అది మీడియాలోనే కాదు, మన వ్యక్తిగత జీవితంలో కూడా అబద్ధాల్ని గోరంతలు కొండంతలుగా చూపడం అని తెలుగు సామెత కూడా ఉంది. నాకు ఇప్పటికి గుర్తు, మేము జర్నలిజంలో చదువుకున్న ఒక ఎగ్జాంపుల్. మహాత్మా గాంధీ హత్యకు గురయ్యారు. నాథురామ్ గాడ్సే తుపాకీ గుళ్లకు మహాత్మా గాంధీ బలైపోయారు. ఈ వార్త అప్పుడు ఆల్ ఇండియా రేడియో ఒక్కటే ఉంది. ఈ వార్త ఆల్ ఇండియా రేడియోకి వచ్చింది. సాధారణంగా అయితే మహాత్మా గాంధీ అసాసినేటెడ్ అన్న వార్త వేసేయాలి. ఎందుకంటే ఇవాళంతా ఐబాల్ జర్నలిజం. ఐబాల్ జర్నలిజం అంటే క్యాచింగ్ ఐబాల్స్, అంటే అందరికన్నా ముందు నేను వార్త ఇవ్వాలి, అక్యురసీతో సంబంధం లేదు, నేను ముందుగా బ్రేకింగ్ బ్రేకింగ్ అనాలి. సో అనేవారు. కానీ ఆ రోజుల్లో ఈ మ్యాడ్ కాంపిటీషన్ లేదు, ప్రజల్లో కూడా సంయమనం ఉండే, సంచలనాలు చేయాలన్న కోరిక లేదు. ఆ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ ఒక్క సెకండ్ ఆగాడట. ఈ వార్త ఆగుదాం, ఎవరు చంపారో తెలియకుండా మహాత్మా గాంధీ అసాసినేటెడ్ అనే పదం అనే వార్త ఆల్ ఇండియా రేడియోలోకి పోతే అది భయంకరమైన మత మారణ హోమానికి దారితీస్తుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆ రోజుల్లో పెద్ద ఎత్తున హిందూ ముస్లిం ఘర్షణలు జరుగుతున్న సమయం అది, మత కలహాలు, మత మారణ హోమం జరుగుతున్న సమయం అది. సో అనేక రకాల వదంతులకు, పుకార్లకు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు సమాచారాన్ని స్ప్రెడ్ చేస్తాడు. అందుకే కొద్ది కొద్ది నిమిషాలు ఆగి వార్త అప్డేట్ తీసుకొని Mahatma Gandhi assassinated by Nathuram Godse అని చెప్పి ఆ వార్త వేశారు.
ఎందుకంటే ఇటీవల పార్లమెంటుపై కూడా దాడి జరిగింది. నేను కూడా ఒక్క సెకండ్ ఆలోచించాను, దాడి చేసింది ఎవరో చూద్దామని. ఎందుకంటే లేకపోతే మన దేశంలో రకరకాల విశృంఖల వ్యాఖ్యానాలు మొదలవుతాయి, అది సమాజానికి హాని కలిగిస్తుంది. ఎప్పుడు కూడా anything that is sensational may attract people, but అది ఒక డిజాస్టరస్ కాన్సిక్వెన్సెస్, ఒక విపత్కర పర్యవసానాలకు కారణమవుతుంది.